చెప్పాడా?
ఏం చెప్పట్లేదు సార్.
థర్డ్ డిగ్రీ వాడారా?
వాడేం కానీ ఏం చెప్పట్లేదు సార్.
అంటే వాడి చేత చెప్పించడం మీ వల్ల అవ్వలేదన్నమాట. వస్తున్నాను రా తప్పకా. ఏరా ఎస్పీ గారి మనవడు బంగారపు మొలతాడు కొట్టేసి అంత గొప్పవాడి అయ్యావురా. దాని ఖరీదెంతో తెలుసురా? రెండు లక్షలు, టూ ల్యాక్స్. ఏంట్రా ఆ లుక్స్ ఏంట్రా? నాకు తిక్కరేగిందంటే దీనిలో ఉన్న ఆరు బుల్లెట్స్ నీ కడుపుని జల్లెడ జల్లెడ చేసేస్తాయిరా. తీరా మొలతాడు, తీరా మొలతాడు. నేను ఆ మొలతాడు అడిగితే నీ మొలతాడు ఇస్తావేరా?
కొట్టండి సార్, కమాన్ కొట్టండి, కిల్ మీ సార్.
నేను కొట్టను, ఏకంగా తుపాకీతో కాల్చేస్తాను.
మీరు నన్ను కాలుస్తారు ఓకే సార్, మీ వెనకాల నుండి మిమ్మల్ని కాలిస్తే
ఉర్రే, అందులో బుల్లెట్లు ఉన్నాయిరా.
తెలుసు,
పోలీస్ ఆఫీసర్ని కాలిస్తే ఉరేసేస్తారా.
ఆ విషయం కూడా తెలుసు
సార్. దొంగ దొరికాడు సార్.
దొరకడానికి నేను ఏమన్నా రూపాయి బిళ్ళనా? పట్టుకున్నాడు సార్.
మొలతాడేరా?
అది అమ్ముతుంటేనే మధ్యలో వచ్చి పట్టుకున్నాడు సార్. మీ వాటా మీరు తీసుకున్న వాటా నాకు ఇచ్చేయండి సార్, మందుకు టైం అయింది.
రేయ్, ఈ లోపల తీసి కులబడిచండి రా.
కొట్టదు.
హరిశ్చంద్రుడు అబద్ధం చెప్పడు, మహాత్ముడు మర్డర్లు చేయడు. ఈ ఖాళీ చోరీ చెప్తే విన్నావా? వినలేదు. అందుకే నీకు కఠిన శిక్ష విధిస్తున్నా.
ఉర్రే బుల్లెట్లు రా.
ఆ విషయం నాకు తెలుసు.
ఉర్రే పోతే కేసు అవుతురా. అసలే ప్రమోషన్ లిస్ట్ లో ఉన్నాను.
ఈ దెబ్బతో హిట్ లిస్ట్ లోకి వచ్చేస్తావు. వస్తా.
ఉర్రే, ఈ విషయం మూడో కంటికి తెలిస్తే నువ్వు ఉద్యోగం పోతురా. అసలు నువ్వు ఇక్కడ ఉండాల్సిన కాదురా.
మరెక్కడా?
రెండు రెండు వచ్చా డాక్టర్ గారు.
నా పేరు లుచ్చా కాదండి, లూచా, లుక్కాపురం చక్రవర్తి.
అరే మరి గమ్మత్తుగా ఉంది. నేను గెస్ట్ హౌస్ లో పనిచేస్తున్నాను. నా పేరు బచ్చా, అంటే బక్కినేని చలపతి. చైనా టైప్ లో ఉంటుందని అలా పెట్టుకున్నారు.
ఓహో,
ఏదో టైప్ లేరా, ముందు ఆ వైపు చూడండి.
ఏమైంది?
బుల్లెట్లు మింగేసాడు.
బుల్లెట్లు మింగేవా?
అసలు పిస్టల్ మింగేద్దాం అనుకున్నానండి, రియాక్షన్ అవుతాను మానేశా.
బుల్లెట్లు ఎందుకు మింగేవయ్యా బాబు?
ఇదిగో వీడి మీద కోపంతో.
నా మీద కోపంతో బుల్లెట్లు మింగుతావా రాస్కల్?
ఏంట్రా నీకు ఆ కొవ్వేంట్రా? ఏదో దొరికాను కదా అని చితక్ కొడతావురా నువ్వు. రేయ్, ఆరు బుల్లెట్లు మింగాను రా, ఆరు బుల్లెట్లతో ఏడు చెరువులు నీళ్లు తాగిస్తాను రా, జీవితాంతం నిన్ను నేర్పిస్తాను రా.
ఏంటో నువ్వు నన్ను
సార్ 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 మీరు ఎమోషన్ అవ్వకండి సార్. బుల్లెట్ల సంగతి నేను చూసుకుంటాను కదా. ఏది ఒక్కసారి నోరు తెరవండి. అంత తెరవని అవసరం లేదు, కొద్దిగా తెరిస్తే చాలు.
ఏమండే, కొద్దిగా తెరిచినా పెద్దగా తెరిచినా ఆ అన్న మింగిన బుల్లెట్లు నోట్లో ఉండవు.
ఎక్కడ ఉంటాయో నాకు బాగా తెలుసు, నువ్వు నోరు మూయవయ్యా.
సార్, దీనికి ఆపరేషన్ ఒక్కటే మార్గం.
చేసేయండి.
నేను చేయించుకోను.
ఏంట్రా ఆపరేషన్ చేయించుకోని అంటావు?
ఇదిగో, దీనికి ఏం కంగారు పడకండి, మాత్రం లోపల పంపి బుల్లెట్లు బయట తీయొచ్చు.
మాత్రలు మింగ నాకు అలర్జీ.
ఏంట్రా ఆపరేషన్ కాదని టాబ్లెట్లు వద్దంటే బుల్లెట్లు అలా బయటకు వస్తారా?
ఆపరేషన్ చేయించుకోవాలి సార్, నాకు కుదరదు, నేను చేయించుకోను. నేను ఎందుకు చేయించుకోవాలి?
డాక్టర్ గారు, బాడీ మొత్తం కోసి పారేసి బుల్లెట్లు బయట తీసేయండి.
కొట్టకొస్తారు నువ్వు.
మీరు ఊరుకోండి, మీతో కొంచెం మాట్లాడి పనుంది, అలా రండి.
వెళ్ళి మాట్లాడు.
మీరు ఊరుకోండి.
మీరు తీసిపోండి సార్.
మీరేం వర్రీ కాకండి సార్, నేను వెళ్ళి ట్యాబ్లెట్లు పంపుతాను. అవి ఎలాగైనా సరే వాడి చేత ఒక్కొక్కటి మింగించండి. అవి దేంట్లోనూ కలిపి మింగిస్తున్న సంగతి వాడికి తెలియకుండా చూడండి, లేకపోతే మింగడం. అప్పుడు చూడండి, బుల్లెట్లు ఒక్కొక్కటి పెస్టల్లోంచి బయటకు వచ్చినట్టు పడిపోతాయి.
బుల్లెట్లు ఎందుకు మింగారు సార్?
నీ పేరేంటి?
బచ్చా.
బచ్చా అని పేరు పెట్టుకున్నది కరెక్ట్ గా బచ్చా అనిపించుకున్నావురా. నేను బుల్లెట్లు ఎందుకు మింగుతాను రా? మింగినట్టు యాక్ట్ చేశా.
ఎందుకు చేశారు సార్?
ఒరేయ్, వీడు నన్ను దొంగని బంగారు మొలతాడు కొట్టేశానని పోలీస్ స్టేషన్ లో పెట్టి పిచ్చి కొట్టుడు కొట్టాడు రా.
బాధపడకండి సార్, వాళ్ళు అంతే సార్. ఒక రోజు నేను కంపెనీలో దొరికారని మూడు రోజులు లోపలేశారు సార్. సరదాగా మన కంపెనీకి వెళ్ళడం సహజమే కదా సార్.
మనం అంటావేంట్రా?
నేను సార్.
రే, నువ్వు కొంచెం హెల్ప్ చేసావంటే వీడికి ఇస్తాను రా కిక్కు, మామూలు కిక్ ఇవ్వను రా.
కొద్దిగా సార్, లైఫ్ అంతా ఇస్తా.
ఇస్తావా?
ఇస్తా సార్.
ఇంకా మొదలు పెట్టలేదు కదూ? I'm sorry. మీరు చేసుకోబోతున్న అమ్మాయి పేరు కుమారి కదూ?
చి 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 ఇరవై నాలుగు గంటలు టీవీ అయినా మొగుడనేవాడు ఒకడు ఉన్నాడు, వాడి సంగతి ఏదో చూడాలని జ్ఞానం లేదేమే.
మీకేం కావాలో అడగొచ్చుగా.
కాఫీ
వంటింట్లోకి వెళ్ళి పెట్టుకు తాగండి. ఎవరొద్దన్నారు?
నీ వల్ల సబార్డినేట్ల ముందు కూడా చులకనైపోతున్నాను కదా.
నేను అవమన్నానా?
ఇదిగో అక్కడే నాకు టోపీ కాలేదు, కాఫీ పెడతావా లేదా?
చూస్తున్నారుగా, పనిలో ఉన్నాను.
ఏంటే పనిలో ఉన్నావు? టీవీ చూడడం పెద్ద పనా? బోర్డు పని. కాఫీ పెడతావా లేదా?
లేకపోతే ఏం చేస్తారు?
ఏం చేస్తాను, చంపేస్తాను. మామూలుగా మాటలతో చెప్తే లొంగి రావే, తుపాకీ చూపిస్తే కానీ లొంగి రావా? కాఫీ పెట్టావా?
చంపేయండి, చంపండి, పేల్చండి. అలా చూస్తారే, ఎన్కౌంటర్ చేయండి. దాంట్లో ఉన్న ఆరు గుండ్లు నా గుండెల్లో దూసుకుపోయేలా కాల్చండి, కాల్చండి.
సార్ సార్ మీరు పిస్టల్ దించకండి, అట్టాగే కంటిన్యూ కండి. అమ్మా మీరు అట్టాగే ధైర్యంగా ఉండండి. ఆహా,
రేయ్, దాన్ని కాదురా, నిన్ను ముందు చంపేస్తాను. పోయి జీవితారు ఉండవు. వెళ్ళా.
అలాగే సార్.
ఈవేళ నీ చేత కాఫీ పెట్టించుకొని తాగందే పిస్టల్ దించనే. ఎర్రగొట్టేవాడు ఇరుక్కుంటే ఇలాగే ఉంటది. ఇంట్లోనే కాదు బయట కూడా నా బతికిలాగా ఏడిచింది.
రేయ్, ఏం చేస్తున్నావురా? పాలు చెప్పి ఎంతసేపు అయిందిరా? ఇరగ కొడతా.
చెప్పు తీసుకు కొడతా.
నేను కాదు సార్, వాడు అడుగుతున్నాడు.
తెస్తాను పో.
నాకేమన్నా సార్, నేను తీసుకెళ్తా.
చెప్ తెస్తాను పో. చేద్దావా?
ఇవిగోండి కాళీగారి పాలు.
ఇదేంటి పాలు తెల్లగా ఉన్నాయేంటి?
పాలు తెల్లగా ఉండకపోతే నల్లగా ఉంటాయా?
అవును, ఏం పాలు?
ఆవు పాలు.
ఆవు పాల? ఆవు పాలు నేను తాగును, పులి పాలు తాగుతా.
పులిపాలా?
పులి పాలా? అంత ఆశ్చర్యపోతున్నా అంటే నేను పులి పాలే తాగుతాను.
మనం ఉన్నది టౌన్లో, అడవిలో కాదు.
టౌన్లోనా? అడవిలో కాదా? నాకు తెలుసురా. నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
ఇదిగా పులి బిర్యానీ పులిపాలు రేపు అరేంజ్ చేస్తాను. ఈ వేళకి దీంతో అడ్జస్ట్ అవ్వు ప్లీజ్.
అయితే నువ్వు పని చేయి, నువ్వు పులి అరిచినట్టు డిటిఎస్ సౌండ్, ఆ సౌండ్ ఇంటూ నేను తాగుతా.
పులి అరిచినట్ట?
ఆశ్చర్యపోతున్నా అంటే అరవా? నేను వెళ్ళిపోతా. నేను
ఆగండి ఆగండి. ఏంటి సార్ పుల్లగా అరవచ్చు కదా అంటే సరిపోద్ది.
హే, కుక్క అరుస్తూ పుల్ల అంటాడు రా, పులి రేంజ్ వేర్రా. పులి ఎలా అరుస్తుంది తెలుసా?
అరే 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 పొలవారిందిరా, ఇది తాగు తాగు. ఇప్పుడు పుల్లారు. ఏంటండి ఏమైంది?
ఇప్పుడు వస్తాను.
ఇప్పుడే వస్తాడంట, సాయంత్రం దాకా రాడు. రే చూసావురా, ఆ టాబ్లెట్ వేసిన పాలు తాగితే నేనేమైపోయా ఉంటా?
ఆడి ప్లేస్లో మీరు ఉండేవారండి.
హలో,
నేను సార్
రే వచ్చిందా
రావడం కాదు సార్, ఆయనకు అమ్మాయి కావాలంట.
అమ్మాయా? అమ్మాయి ఏట్రా?
అమ్మాయే సార్, మీరు అర్జెంటుగా వెళ్ళి మిస్ మళ్ళీ దగ్గర తీసుకురండి.
రేయ్, నేనేం బ్రోకర్ ఏదో అనుకున్నావా? ఎదురుగుండా ఉంటే సూట్ చేసి పారేసేవాడిని.
ఏంట్రా ఏమంటున్నాడు?
చంపేస్తాను అంటున్నాడు
ఆ మొత్తం బుల్లెట్ తీసుకుని వెళ్ళిపోతున్నాడు చెప్పు.
సార్. బుల్లెట్లో సహా వెళ్ళిపోతాను అంటున్నాడు. మీ ఇష్టం, తర్వాత మీకు ఉద్యోగం ఉండదు, ఆలోచించుకోండి.
తప్పుతుందా? నిండా ములిగాక చలేటి. అలాగే వాడిని నువ్వు కౌగిలించుకున్న వెంటనే ఈ డ్రింక్ వాడి నోట్లో పోసేయాలి.
Okay boss.
చూసావురా ఆడెంత ప్లాన్ వేసాడు. ఇప్పుడు వాడికి ఇస్తాను చూడు, మడతలు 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 పడిపోతాడు. పద. పప్ప
నా సర్వీసులో చేయని దరిద్ర పనులన్నీ నీ వల్ల చేయాల్సి వస్తుంది.
మనతో పెట్టుకుంటే అలాగే ఉంటది. ఇది మనిషా పర్వతమా?
మనిషే.
ఆడా మగ?
ఆడే. పేరు మళ్ళీ తీగ, ప్లేస్ బోరబండ.
మల్లె తీగ బోరబండ. శబాష్, ఇది నీకు నచ్చిందా?
నచ్చింది. ఏ
అంత నచ్చిందా? అయితే ఓ పని చేయి, నాకు మాదిరిగా ఉంది కానీ మిస్ మల్లెతీగ, you do one thing.
Yes boss. Tell me boss.
ఒకసారి సీఏ గారిని గట్టిగా కౌగులించుకో.
నన్నా?
నన్ను అంటావేంటయ్యా? మీరు ఒకసారి కౌగులించుకుంటే చూద్దామని ఉంది. నీకు ఇష్టం లేకపోతే చెప్పు, నేను వెళ్ళిపోతా.
అయ్యో ఆగండి సార్. ఏంటి సార్ కౌలించుకోండి? ఆయన ఏమన్నారు? కౌలించుకోండి అన్నారు. దానికే పెద్ద ఇదైపోతారు. ఇప్పుడు నేను వెళ్ళిపోయాను అనుకోండి, రేపు మీ ఉద్యోగం కాస్త గోయిందా. అమ్మాయి ఆయన అమ్మాయి ఇక్కడ ఎలా అంటాడు కానీ నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళిపో, ప్రొసీడ్ అయిపో.
నాకు తాగించావేటే?
మీరేగా కౌగులించుకోగానే పోయమన్నారు.
ఇటెక్కడికి సార్? ఇటు కాదు, బాత్రూమ్ అట్టుంది.
ఈ దెబ్బతో ఆడు కడుపులో కిడ్నీ కూడా బయటికి రావాలా?
అమ్మ వెధవా, కళ్ళు తెరచి కన్నరా సత్యం వళ్ళు మరచి వినరా. నన్ను
ఏం వినరా, నాకు బీరు వాసనే పడదు, నీ గురించి బీరు కూడా తాగాల్సి వస్తుంది.
మంత పెట్టుకుంటే అంతేనండి, బీరేంటి పాయిజన్ కూడా తాగాల్సి వస్తుంది.
అంత ఆశ్చర్యపోకర్లేదులేండి బాబు, అన్న ఏదో జోక్ చేశాడు.
<laughs> నా చేత్తో ఇస్తున్నాను తాగు.
కానండి.
అలాగే అమ్మా. ఏంట్రా గోడ మీద గుర్రాల బొమ్మలు ఉండాలి కదా, గాడిద బొమ్మ పెట్టారేంటి?
అవునండి.
గాడిద బొమ్మ, గుర్రాలే గుర్రాలే, నువ్వు సరి చూడలేదు.
అబ్బాయి గుర్రాలు కదండి, గాడిదలు.
ఇదేంటి పిడేలి బదులు వీణుంది ఇక్కడ?
ఎక్కడా వీణా?
వెనక్కి చూడు.
దాందే ఉందిలేండి, బొమ్మలు ఎట్టుంటే ఉంది, తాగేద్దాం.
చీర్స్ చెప్పండి, తాగేద్దాం.
కుక్క ఏంట్రా గోడెక్కింది?
అవునండి.
కుక్క కుక్కేది
కుక్క గోడ ఎక్కడ ఏంటి సార్? కుక్క.
తీసుకోండి sir.
<laughs> Thank you sir, thank you.
Cheers.
ఏంటి సార్ ఏమైందండి?
వన్ మినిట్లో.
అరే ఏమైంది సార్? అరే ఏమైంది సార్?
ఏదో డిఫరెన్స్ వచ్చినట్టుంది.
బాత్రూమ్ అటైపుంది, వెళ్ళండి. వన్ మినిట్లో వస్తాడంట.
ఓ గంట దగ్గర రాడండి బాబు.
ఏ జన్మలో ఏ పాపం చేసామో పెళ్ళం బిడ్డలను వదిలేసుకుని ఈ ఏదో. అర్రే ఏంట్రా ఇది? ఖాళీగడేడి ఖాళీగడేడ్రా,
నా కాళ్ళు చేతులు కట్టి పారిపోయాడు సార్.
ఎక్కడ పారిపోయాడు?
అడ్రస్ చెప్పి పారిపోతారా సార్ ఎవరైనా? ముందు కట్లు ఇప్పండి సార్.
ఉండరా. ఈ ఖాళీగడి దెబ్బకి నా కాశీయాత్ర తప్పేటట్లేదు. కొంపతీసి బుల్లెట్ల విషయం ఎవరికని చెప్పేస్తాడేమో. Hello
Sir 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 మీకు దండం పెడతాను, నన్ను వదిలేసేయండి సార్.
షటప్. పారిపోతే పట్టుకోలేము అనుకున్నావా? నీ వల్ల నాకెంత ఖర్చు అయిందో తెలుసా?
ఎంత ఖర్చు అయింది sir?
Seventy five thousand.
నేను ఇచ్చేస్తాను, నన్ను వదిలేసేయండి సార్.
నో, నాకు కావాల్సింది డబ్బు కాదు, బుల్లెట్. You come here, come here.
ఎందుకు సార్?
నీకు పులిపాలు కావాలరా? కమియర్, రా రారా. నీకు బీరు కావాలా? అమ్మాయి కావాలా?
వద్దు సార్.
నీ వల్ల నేను ఎంత నరకం అనిపించానో తెలుసురా. ఇప్పుడు నీకు స్వర్గం చూపిస్తా. ఆ ఈ ఆముదం నీ చేత తాగించి బుల్లెట్లతో పాటు బ్లడ్ కూడా బయటికి రప్పిస్తా. రేయ్, నేను పడుకోబెట్టి నోరు సాగతీసి ఆముదం పోయేట, ఆముదం పోయేట్రా.
సార్ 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 వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్, మీకు దండం పెడతాను సార్. ఇదిగోండి సార్ మీ ఆరు బుల్లెట్లు.
సార్, నేను దొంగతనం చేయకపోయినా సరే నా మీద దొంగతనం అభియోగం మోపి నన్ను కొట్టారు కాబట్టి నేను తట్టుకోలేక బుల్లెట్లు మింగకపోయినా మింగినట్టు యాక్ట్ చేశాను సార్. సార్, నాదో చిన్న రిక్వెస్ట్ సార్, నాలాంటి అమాయకులు వదిలిపెట్టండి సార్, దొంగల్ని మాత్రం వదిలిపెట్టదు sir.
Very good.
Thank you sir.
మీ అందరికీ రెండు సార్లు చెప్పాను, ఇప్పుడు మూడోసారి చెప్తున్నాను. ఇది మామూలు జాతర కాదు, సరంగరాయుడు గారి జాతర. నడుమరాయుడు గారి కీర్తి ప్రతిష్టలకు ఏమాత్రం భంగం కలిగినా మీ తోలు తీసేస్తారు. అందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకు పనిచేయండి. ఆ తొక్క సరిగ్గా తొక్క ములక్కాడదే. నువ్వేంటే క్యాబేజీ పట్టుకు చూస్తున్నావేంటి?
పంతం.
చింతం.
ఏర్పాట్లన్నీ సవ్యంగా జరుగుతున్నాయా?
చింతం.
వీళ్ళకి కావలసిన సరుకులన్నీ సమకూర్చారా?
చింతం.
చూడండి, ఇది మామూలు సంబరం కాదు. మా ముత్తాత సొరంగరాయుడు గారి.
రై ఎన్నిసార్లు చెప్పాను రా?
అయ్యా, మూడు సార్లు అండి.
సరిపోద్ది కదా?
నువ్వెళ్ళి నీ పని చూసుకో.
అలాగే.
నీ పని నేను చెప్తాను రా.
ఒరే ఆగరా, ఇంట్లో గొడుగు ఎందుకురా? ఆడికి బుద్ధి లేకపోతే నీకు లేదా? ఎవడరా మాట్లాడినది అయ్యగారినే? ఆయ్.